పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపుపై షాక్, ఈసీ సరికొత్త నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్కి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు పోస్టల్ బ్యాలెట్ ఓట్లపై ఈసీ కీలక ఆదేశాలు జారీ చేసింది. అవి ఏంటనేది అయితే ఒకసారి తెలుసుకుందాము. మనందరికీ తెలుసు, ముందుగా ఉద్యోగులకు సంబంధించి పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓట్లు అయితే కనుక నిర్వహించారు. ఎందుకంటే ఉద్యోగులకి ప్రత్యేకంగా ఎన్నికల విధులు అయితే కేటాయించడం జరిగింది కాబట్టి వారందరికీ ముందుగానే పోస్టల్ బ్యాలెట్ అయితే కనుక ఉపయోగించుకునే అవకాశం అయితే ఎన్నికల కమిషన్ కల్పించింది. సో ఆంధ్రప్రదేశ్లో ఇటీవల అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ జరిగిన విషయం అందరికీ తెలిసిందే. కాగా ఎన్నికల ఫలితాలు జూన్ నాలుగునైతే విడుదల కానున్నాయి. అయితే ఎన్నికల విధుల్లో ఉన్న ఉద్యోగులు తమ ఓటును పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓట్లయితే వేశారు. కాగా ఓట్ల లెక్కింపు తేదీ దగ్గరకు పడుతూ ఉండడంతో ఫలితాల్లో ఎటువంటి అవకతవకలు జరగకుండా అధికారులు ఇప్పుడు కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారు. వాటితో పాటు వీటిపై ఈ పోస్టల్ బ్యాలెట్లపై ఈసీ మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలో తాజాగా పోస్టల్ బ్యాలెట్ల ఓట్ల లెక్కింపుపై ఈసీ కీలక సూచనలు చేసింది. గెజిటెడ్ అధికారి స్టాంపు వేయలేదనే కారణంతో పోస్టల్ బ్యాలెట్ ఓటును చెల్లని ఓటుగా పరిగణించవద్దని, గెజిటెడ్ అధికారి స్టాంపు లేకపోయినా కూడా ఓటు చెల్లుతుందని అయితే పేర్కొన్నారు. అంటే సాధారణంగా ఓటుకు సంబంధించి గెజిటెడ్ అధికారి స్టాంప్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఒకవేళ ఆ గెజిటెడ్ అధికారి స్టాంప్ వేయలేదనే కారణంతో పోస్టల్ బ్యాలెట్ ఓటును అయితే చెల్లని ఓటుగా పక్కనెట్టడానికి అయితే కుదరదు. స్టాంపు గెజిటెడ్ అధికారి స్టాంప్ ఉన్నా లేకపోయినా కూడా ఆ ఓటు అయితే చెల్లుతుందని అయితే చెప్పారు. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఈ ఉద్యోగులకు సంబంధించి కొన్ని ఓట్లు అయితే కనుక ఓటర్ లిస్టులో పేర్లు అవి మారడం, కొంచెం వేరే ప్లా వేరే ప్రాంతాలకు అయితే వెళ్ళడం, కొందరు ఓట్లు గల్లంత అవడంతో తిరిగి మళ్ళీ రీఅప్లై చేసుకొని చాలామంది అయితే ఓటు వేశారు. టైం దగ్గర పడుతున్న సమయంలో కూడా ఓటు అయితే వేయడం జరిగింది. సో ఇప్పుడు దీనిపై గెజిటెడ్ అధికారి స్టాంప్ వేయలేదనే కారణంతో చెల్లని ఓటు కింద అయితే పరిగణించవద్దని ఈసీ కీలక నిర్ణయం తీసుకుంది.